గత కొద్ది రోజులుగా జరుగుతున్న ప్రచారం, దానికి తోడు వైసీపీలో ఫైనల్ లిస్ట్ ఇంకా రాకపోవడం, ఫైర్ బ్రాండ్లకు ఎక్కడ అవకాశం కల్పిస్తారు అనేది కొడాలి నాని విషయంలో కానీ, నగరి ఇప్పుడు ఎమ్మెల్యే అలాగే మంత్రిగా ఉన్న రోజా గారి విషయంలో కానీ సీటు ఎక్కడ దక్కుతుంది అనేది ఇంకా క్లారిటీ లేదు. ఇటువంటి నేపథ్యంలో రోజా గారికి అయితే సీట్ కన్ఫామ్ అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఆమె సీటు మార్చేస్తారు, లేదంటే ఆమెకు తీసుకొచ్చి గుంటూరులో ఎంపీ అభ్యర్థి, లేదంటే ఒంగోలులో ఎంపీ అభ్యర్థి ఇస్తారు, ఇలా రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. వాటన్నిటినీ కూడా ఆమె కొట్టిపారేస్తున్నారు ఎప్పటికప్పుడు. ఆమె అయితే పక్కా క్లారిటీతో ఉన్నారు. ఎందుకంటే ఆమెకి ఎటువంటి సీఎం క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్ రాలేదు, ఆమెకేమి ఏ వర్క్షాప్లోనూ కూడా ఆమె విషయంలో నెగిటివ్ రిపోర్ట్ అయితే రాలేదు. ఎందుకంటే రోజా నియోజకవర్గంలో ఎలా తిరుగుతారు, ఎలా పనిచేస్తారు అనేది అందరికీ తెలిసిన విషయమే. నిత్యం ఆమె మీడియాలో కనిపిస్తూ ఉంటారు, నియోజకవర్గంలో ప్రజలకు కూడా అందుబాటులో ఉంటారు. ఆమెను తప్పించాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే లాస్ట్ టైం రెండుసార్లు కూడా ఆమె గెలుపొందిన నేపథ్యంలో ఒకసారి అతి తక్కువ ఓట్లతో స్వల్ప మెజార్టీతోనే గెలుపొందిన 850 ఎంతో చిల్లర, తర్వాత 2000 చిల్లరతో మళ్ళీ అంటే ఇంప్రూవ్ అయ్యారు. సో ఇప్పుడైతే మాత్రం ఒకవేళ ఆమెను మారుద్దామన్నా అక్కడ ఆల్టర్నేటివ్ అభ్యర్థి అయితే లేరు. ఆ స్థాయి బలంతో వైసీపీని గెలిపించే నాయకులు నాయకురాలు అయితే అక్కడ లేరు. కాబట్టి ఖచ్చితంగా రోజాకైతే రేపు ఫైనల్ లిస్ట్లో నగరి నుంచే ఆమెను మళ్ళీ బరిలోకి దింపబోతారు అనేది, ఆమె కూడా గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఆమె అయితేనే ఆ ప్రాంతం నుంచి అనేది. కాకపోతే ఇప్పుడు జరుగుతున్న సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారాలు ఏవైతే ఉన్నాయో, పుకార్లు ఏవైతే ఉన్నాయో, ఆమెకు సీట్ ఇవ్వదామని పక్కన పెడుతున్నారు అనేది అదంతా అవాస్తవమే అనేది నేరుగా ఆమె చెబుతున్నమాట.